గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. పరమ పూజ్యులైన దత్తపీఠము గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు ఇటీవల అమెరికాలో డల్లాస్ రాష్ట్రంలో ఒక పెద్ద స్టేడియంలో పదివేల మందితోటి భగవద్గీత సంపూర్ణముగా కంప్లీట్గా ఏడు వందల శ్లోకాలు పారాయణం చేయడం జరిగింది. పదివేల మందితోటి వారు పారాయణం చేయించారు. వారు కూడా అక్కడ సమక్షంగా ఉండి ఈ కార్యక్రమానికి డల్లాస్ రాష్ట్ర గవర్నర్ గారు కూడా వచ్చి చూసి ఎంతో ఆనందించారు. ఇది హిందువులందరూ, భారతీయులందరూ కూడా చాలా చాలా గర్వపడాల్సిన, ఆనందించాల్సిన అత్యద్భుతమైన విషయం. పూజ్య స్వామీజీ వారు భవిష్యత్తులో లక్ష మందితోటి సంపూర్ణ భగవద్గీత పారాయణం చేపించారని ఒక అద్భుతమైన సంకల్పం చేశారు. భగవత్ కృప వలన సంకల్పం కూడా త్వరగా నెరవేరాలని ప్రార్థిద్దాం. ఇంకా మనం అందరము తెలుసుకోవాల్సిన, అందరము ఆనందించాల్సిన, స్వాగతించాల్సిన ఇంకొక మంచి విషయం ఏంటో తెలిసిన, పూజ్య స్వామీజీ వారు ఇప్పటి వరకు ఒక గీతా ఫౌండేషన్ ద్వారా ఎంతోమందికి ఉచితంగా భగవద్గీత నేర్పించి, భగవద్గీతలో మంచి ఒక ట్రైనింగ్ ఇచ్చి, భగవద్గీత శ్లోకాలు చూడకుండా చెప్పే విధంగా, తాత్పర్యంతో సహా లోతుగా గ్రహించే విధంగా ఎంతో మందికి ట్రైనింగ్ ఇచ్చారు. ఇప్పటి వరకు ఒక ఇరవై వేల మంది ఆ ఫౌండేషన్ ద్వారా భగవద్గీతను చక్కగా కూలంకషంగా కంఠస్థం చేసి ఉన్నారు. వాళ్ళలోనే ఒక మూడు నాలుగు వేల మంది వరకు ఈ పదివేల మందిలో కూడా ఉండి భగవద్గీతను చూడకుండా ఏడు వందల శ్లోకాలు కూడా పారాయణం చేశారు ఇటీవల కాలంలో డల్లాస్లో జరిగిన కార్యక్రమంలో. ఈ కార్యక్రమం వల్ల పూజ్య స్వామీజీ వారు గిన్నీస్ బుక్ రికార్డులో కూడా చేరడం జరిగింది. ఇది కూడా భారతీయులుగా మనందరం కూడా గర్వపడాల్సిన విషయం. భగవద్గీత అంతటి సర్వోత్కృష్టమైన గ్రంథము అసలు ఈ వాన్మయంలోని, ప్రపంచ వాన్మయంలోనే లేదు అన్న విషయాన్ని పెద్దలు, పూజ్యులు, మహామేధావులు, సైంటిస్టులు కూడా నిర్ధారణ చేస్తున్నారు. ప్రపంచంలోనే అత్యంత చాలా చాలా గొప్ప గ్రంథం భగవద్గీత. మన భారతీయ పెద్దలు మేధావులే కాదు, పాశ్చాత్య దేశాల్లో పెద్దలు మేధావులు కూడా ఈ విషయాన్ని అంగీకరించారు. పరమ పూజ్యులు గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు మొదటి నుండి కూడా భగవద్గీత ప్రచారం విషయంలో చాలా విశేషంగా వారు పనిచేస్తూ ఉన్నారు. భగవద్గీత బాగా వారు ప్రచారం చేస్తూ ఉన్నారు. వారి ద్వారా చాలామంది భగవద్గీత చదవాలి అనే ఒక ఉత్సాహం తెచ్చుకొని భగవద్గీత చదవడం మొదలెట్టి బాగుపడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. భగవద్గీత ఎంతోమంది వారి ఫౌండేషన్ ద్వారా నేర్చుకుంటున్నారు. ఆ విధంగా ఎంతోమంది వారి జీవితాలని చక్కటి మార్గంలో పెట్టుకున్నారు భగవద్గీత పారాయణ ద్వారా. కాబట్టి అందరూ భారతీయులు, హిందువులు అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ముఖ్యంగా ఇలాంటి పెద్దలు, పూజ్యులు, మహానుభావులు ఎందుకు ఇంత విశేషంగా భగవద్గీత ప్రచారం కోసం ఈ వయసులో కూడా కృషి చేస్తున్నారు అన్న విషయాన్ని గమనించాలి. వాళ్ళ కృషి, వారి కష్టము మనం వృధాగా పోనివ్వకూడదు.
మనమందరం కూడా వారి మాటలు విని సద్వినియోగం చేసుకొని చక్కగా భగవద్గీత చదవాలి, తాత్పర్య సహితంగా చదవాలి, లోతుగా గ్రంథం అధ్యయనం చేయాలి. భగవద్గీత చదివి మనం ఏం తెలుసుకున్నామో దాన్ని మనము దైనందిన వ్యవహారంలో ఖచ్చితంగా ఆచరణలో పెట్టాలి, ధర్మ మార్గంలో నడవాలి. స్వార్థాన్ని, సంకుచిత భావజాలాన్ని, దుర్మార్గాన్ని, ఈ భావదారిద్ర్యాన్ని ఇవన్నీ కూడా పక్కకు పట్టేసి ఆదర్శవంతమైన ఆలోచనలు చేయాలి. అభ్యుదయమైన ఆలోచనలు ఉండాలి. మంచి సంస్కారాలు, క్రమశిక్షణ అలవర్చుకోవాలి. నడవడిక బాగుండాలి. హృదయంలో దయ అనేది, మనసులో వివేకం అనేది ఎప్పుడు కూడా జాగృతమై ఉండాలి. ఈ లక్షణాలన్నీ కూడా భగవద్గీతను మనము నిత్యము పారాయణం చేస్తూ ఉంటే, దాన్ని మనం అర్థం చేసుకుని ఆచరిస్తూ ఉంటే వాటంతట అవే కలుగుతాయండి. మనం అందరం బాగుపడాలని, మత మార్పిడులు అవన్నీ జరగకుండా ఉండాలని, సనాతన ధర్మంలో పుట్టిన వాళ్ళు చక్కగా సనాతన ధర్మంలోనే ఉండాలని, అత్యంత తేలికగా సనాతన ధర్మము పాటించే పద్ధతి మనకుంది. ఆ స్వేచ్ఛ సనాతన ధర్మమే మనకి ఇచ్చింది. దాన్ని చాలామంది మర్చిపోయి ఏవేవో అతిచేష్టలు, హడావిడులు చేసేస్తున్నారు ధర్మం పేరుతోటి. పూజ్య స్వామీజీ వారు ప్రతిసారి కూడా భగవద్గీత విశేషంగా ప్రచారం చేస్తూ మన సనాతన ధర్మ వైభవాన్ని తిరిగి మనకి ప్రతిసారి గుర్తు చేసే ప్రయత్నం చేస్తున్నారు. భగవద్గీత అందరూ చదవండి, పరమాత్ముడు చెప్పిన విధంగా ఆచరించండి, మీ జీవితము బ్రహ్మాండంగా ఉంటుంది, కుటుంబం బాగుంటుంది, వంశం బాగుంటుంది, మీరు తరిస్తారు, ఇహానా తరిస్తారు, పరానా తరిస్తారు అని పూజ్య స్వామీజీ వారు ఎన్నోసార్లు ఎన్నో ప్రసంగాల్లో భగవద్గీత గురించి చెప్పడం జరిగింది. అలాగే వారు భగవద్గీత గురించి, భాగవతం గురించి కూడా అద్భుతమైన ప్రవచనాలు ఇస్తూ ఉన్నారు, ఎన్నోసార్లు ఇచ్చారు కూడా. అవన్నీ కూడా ప్రజల్ని భక్తి భావనలోకి తీసుకెళ్లే విధంగా, కట్టిపడేసే విధంగా అంత అద్భుతంగా ఉంటాయి వారి వ్యాఖ్యానాలు. ఇంతకు ముందు కూడా నేను పూజ్య స్వామీజీ వారు భగవద్గీత గురించి చెప్పిన విషయాలు వివరిస్తూ కూడా కొన్ని వీడియోస్ చెప్పడం జరిగింది. ఎప్పుడు కూడా పెద్దలు చెబితే మనకి మంచి ఇన్స్పిరేషన్గా ఉంటుంది, తీసుకొని మనమందరం కూడా పాటించాలనుకుంటాం. కాబట్టి ఎప్పుడు కూడా నేను వీలైనంత వరకు పూజ్య స్వామీజీ వారు భగవద్గీత గురించి చెప్పిన వ్యాఖ్యానాలు గుర్తు చేస్తూనే ఉంటాను. ఇంకొకసారి స్వామీజీ వారు భగవద్గీత గురించి ఏం చెప్పారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఎంత అదృష్టమయ్యా నీకు! దేవతల్లో కలిసిపోతారయ్యా మీ ఇల్లు, మీ వంశం ఏడు తరాలు కలిసిపోతుంది ఒక్కడు భగవద్గీత చెప్తే. ఒక ఇంట్లో ఒక పిల్ల, ఒక పిల్ల గాని ఒక పెద్ద గాని ఒక భగవద్గీత నేర్చుకున్నారంటే ఏడు తరాలు వైకుంఠానికి వెళ్ళిపోతారయ్యా. అట్లా ఉంది దీని ఫలితము. అంత ఈజీ ఈ పుస్తకంలో ఉండేటువంటిది. ఈ భగవద్గీతకు ఉండే మహిమ అపారమయ్యా, నేను చెప్పలేనయ్యా దీని సంగతి. ఇప్పటికైనా తెలుసుకో, విను, కష్టపడి నువ్వు కూడా చదువు, రీడింగ్ లిస్ట్లో చేరుకో. తప్పో రైటో చదువు వచ్చేస్తుంది, వస్తుంది అయ్యా. పరమాత్ముడు చెప్పిన వాక్యమయ్యా, మనుషులు చెప్పింటే రాదు, పరమాత్ముడే చెప్పింది కాబట్టి వచ్చేస్తుంది.
చాలా మందికి వచ్చింది.
విన్నారు కదండి, చక్కగా పూజ్య స్వామీజీ వారు ఎంత ప్రేమగా మనందరం తరించాలని, మనం బాగుపడాలని, మన జీవితాలు బాగుండాలని, మన కుటుంబాలు వంశాలు బాగుండాలని పూజ్య స్వామీజీ వారు ఎంత ప్రేమగా చెప్తున్నారో చూడండి. మరీ మరీ చెప్తున్నారు, చెప్పిందే చెప్తున్నారు. ఎందుకు చెప్తున్నారంటే కేవలం మనం బాగుపడాలనే ఉద్దేశంతో. వారి స్వార్థం ఏముంటుందంటే వారి పెద్దలు, వారికి ఇంకా లభించాల్సిందేముంది, కావాల్సిందేముంది, వారి కోరిక మనందరం తరించటము, లోకము అందరూ బాగుండాలి, సమాజం ప్రశాంతంగా ఉండాలి, హిందూ ధర్మం బాగుండాలి. ఈ కోరికతోటే స్వామీజీ వారు అంతగా చెబుతున్నారు. భగవద్గీత ఎవరైనా చెప్పడం వలన, చదవడం వలన వారి ఇంట్లో ఏడెనిమిది తరాలు వైకుంఠానికి వెళ్ళిపోతారట, సద్గతులు కలుగుతాయట. భగవద్గీత ఒక్కటి చాలు మనల్ని తరింపజేయడానికి. భగవద్గీత ఎవరైతే నిరంతరం చదువుతుంటారో వారికి సమస్త పాపములు పోతాయి, వారి జీవితంలో బాగుపడతారు. మీకు అర్థమైనా కాకపోయినా ముందైతే చదవండి, అర్థం కాకపోయినా చదవండి. అది భగవంతుడు వాణి, మనుషులు చెప్పింది కాదు, భగవంతుడు చెప్పింది. కాబట్టి మీకు కొంచెం శ్రద్ధ ఉంచి చదివితే చాలు, నిదానంగా అవే మీకు అర్థమైపోతాయి. కానీ అంటే ముందైతే అసలు ముందు చదవడం మొదలు పెట్టండి. అర్థం కాకపోయినా చదవండి, చేతిలో తీసుకొని చదవండి. చదువుతూ ఉంటే భగవంతుడు చెప్పిన భగవంతుడు వాణి కాబట్టి వాటంతా అవే మీకు అర్థం అవుతాయి, మీరు తరిస్తారు అని చెప్తున్నారు స్వామీజీ వారు. భగవద్ గ్రంథాన్ని తల మీద పెట్టుకొని మరీ చెప్తున్నారు స్వామీజీ వారు ఈ వ్యాఖ్యానం. కాబట్టి ఈ పూజ్య స్వామీజీ వారి వ్యాఖ్యానము, వారు చేస్తున్న ప్రచారం కేవలం మనందరం తరించాలి, బాగుపడాలి అని, సమాజం బాగుండాలి, దేశము ధర్మము బాగుండాలని భగవద్గీత ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా అవసరం. హిందువులు నిత్యము గీతను దగ్గర పెట్టుకుని గీతాపారాయణ చేయకపోతే మత మార్పిళ్ళు పెరిగిపోతాయి. స్వధర్మం గురించి, అసలు ధర్మం గురించిన అవగాహన సగటు హిందువులకి ఎంతో మందిలో లేదు. కారణం భగవద్గీత చదవకనే. మనకి సరైన నాలెడ్జ్ అవగాహన లేనప్పుడు ఇంకొకడు వచ్చి మతం మార్చగలుగుతాడు, ఇంకొకడు వచ్చి కబ్జా చేయాలని చూస్తాడు, ఇంకొకడు వచ్చి మనల్ని ధర్మభ్రష్టులు చేయడానికి ప్రయత్నం చేస్తాడు. మనము గట్టిగా స్ట్రాంగ్గా ఉంటే ఎవరండి వచ్చి మనల్ని కదిలించగలుగుతారు? కాబట్టి సనాతన ధర్మము చక్కగా వృద్ధి చెందాలన్నా, స్థిరంగా ఉండాలన్నా, సనాతన ధర్మంలో హిందువులందరూ ఉండి తరించాలన్నా, ఇహంలోనూ పరంలోనూ సుఖపడాలన్నా కూడా ఏకైక మార్గం గీతా పారాయణము ఖచ్చితంగా చేసి తీరాలి. కాబట్టే స్వామీజీ వారి ప్రచారము, వారి తాపత్రయం మనం బాగుండాలనే వారి లక్ష్యము గుర్తుపెట్టుకొని పెద్దలు చెప్తున్నారు. కాబట్టి భగవద్గీత అందరూ చదివే ప్రయత్నం చేయండి. అలాగే పూజ్య స్వామీజీ వారు చేసిన కార్యక్రమం ఏదైతే ఉందో అది నిరుపమానం, అపూర్వమైనది. మనందరం గర్వపడాల్సింది, భారతీయులందరూ గర్వించాల్సింది. ఏదైతే అతిపెద్ద క్రిస్టియన్ కంట్రీ అనేసి చెబుతున్నారో ఆ దేశంలోని పదివేల మంది కూర్చుని ముక్త కంఠంతో, ఏక కంఠంతో ఆపకుండా ఏడు వందల శ్లోకాలు భగవద్గీత పారాయణం జరిగి అమెరికా దద్దరిల్లిపోయిందంటే అది మామూలు విషయం కాదు. అది మన భారత జాతి ఖ్యాతి. ఇహ ముందు స్వామీజీ వారు లక్ష మందితోటి అదే అమెరికా దేశంలో భగవద్గీత పారాయణం చేయించాలని సంకల్పించారు. అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. భగవత్కృప ఖచ్చితంగా ఉంటుంది. విదేశీలో ఎంతో మంది భగవద్గీత చదివి సనాతన ధర్మంలోకి వచ్చేసి ధర్మం అనుసరిస్తూ పాటిస్తూ చాలా ఆనందంగా జీవితాలను గడుపుతున్నారు ప్రశాంతంగా. మనం మాత్రం పాశ్చాత్య ధోరణిలో పడిపోయి, అలాగే సనాతన ధర్మం పేరుతో, హిందూ ధర్మం పేరుతో కూడా అతి చేష్టలు ఏవో చేస్తూ పనికిమాలిన పనులన్నీ చేసేస్తే ఇదే ధర్మం అనుకునే దుస్థితిలో మనం ఉన్నాం. కాబట్టి అందరూ మీ యథాశక్తి మీ మీ కులదైవాలను ఇష్టదేవతని పూజించుకోండి. భగవద్గీత అందరూ చదవండి. తరించడానికి ఏకైక మార్గం భగవద్గీత. పెద్దలు పూజ్య స్వామీజీ వారు అదే సెలవిచ్చారు. కాబట్టి వారి బాటను నడవడము మనందరికీ శ్రేయోదాయకము. కాబట్టి పెద్దల బాటను అనుసరిద్దాం. స్వామీజీ వారి పిలుపుని అందుకొని అందరం భగవద్గీత చదివి తరిస్తే మన జీవితాలు, కుటుంబాలు, వంశాలు, దేశము, ధర్మం అంతా కూడా చల్లగా సుభిక్షంగా ఉంటుంది. ధర్మో రక్షత రక్షిత. జై శ్రీరామ్. కృష్ణ అర్పణం.